ఆగితే ఎట్లా పేపర్లో?
ఎవరిని ఆపుతున్నావు తెలుసా?
పాస్టర్ రవికుమార్ గారు ఈరోజు నూతన చర్చ్ని శారదా కాలనీ ప్రాంతంలో ప్రారంభించుకోవడం జరిగింది. చిన్న మధ్యతరగతి కుటుంబాలు ప్రార్థన కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేటటువంటి వాతావరణంలో ఈరోజు చర్చ్ని ఇక్కడ ప్రారంభించుకోవడం, మంచి కోసం, మార్పు కోసం ప్రతి ఒక్కరిని కూడా భగవంతుడి వైపు తీసుకుని వెళ్ళి ఆ మార్గంలో, యేసుక్రీస్తు మార్గంలో శాంతి సమాధానాన్ని ప్రతి ఒక్కరు కూడా అలవర్చుకునేటువంటి విధంగా ఒక మంచి బోధన కార్యక్రమాన్ని ఈ చర్చ్ ద్వారా ఈ ప్రాంత ప్రజలకు చేరదీయడానికి రవికుమార్ గారు తీసుకున్నటువంటి ప్రయత్నం చాలా గొప్ప విషయం. ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక మంచి సందేశాన్ని ఇవ్వడానికి వచ్చినటువంటి రవికుమార్ గారిని ఆశీర్వదించి యేసుక్రీస్తు దీర్ఘాయువు కావాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. శారదా కాలనీ 17వ లైన్లో క్రీస్తు యొక్క సంఘము నూతన చర్చి భవనం మరి నిర్మాణానికి సహజంగా ఎక్కడ కొన్ని ఇబ్బందులు వస్తాయి, కానీ ప్రభు కృపలో అందరి సహకారం వలన ఆ ఇబ్బందులను తొలగిపోయి ఈ రోజున మరి చర్చి బిల్డింగ్, నూతన చర్చి బిల్డింగ్ ప్రారంభించడానికి మాకు స్థానిక ఎమ్మెల్యే గారు, మరి నసీర్ గారు, అలాగే దయారత్న గారు, మహంకాళి నరసింహారావు గారు, ఊరుపూడి శ్రీనివాస్ గారు, అలాగే బాజీ గారు, ఇలాగా మరి స్థానిక నాయకులందరి సహకారం మాకుంది. మరి స్థానిక శారదా కాలనీ ఉన్నటువంటి లైన్లో పేద ప్రజలు, అత్యంత పేద ప్రజలు మరి సొంతగా ఎవరిని మేము ఆశించకుండా సొంతగా వారందరూ కూడా మరి కానుకలు ఏర్పాటు చేసుకుని దాని ద్వారానే స్థలం కొనుక్కొని దాని ద్వారానే భవనం కట్టుకున్నాం. ఇందులో మరి మాకు చాలా సౌండ్ లేకుండా చిన్న బాక్సులతో లోపలే లోపలే పెట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా చర్చిని నడుపుకుంటా ఉన్నాం. అందువలన మరి ఎక్కువగా అనేక మంది పేద ప్రజలు ఈ మందిరం అంతా కూడా 100-150 మంది కూడా హాజరవుతుంటారు. కనుక మాకు సహకరించినటువంటి స్థానిక నాయకులకి, అలాగా ఈ చర్చి నిర్మాణంలో మాకు అందరూ విరాళాలు ఇచ్చినటువంటి అందరూ కూడా మరి యేసుక్రీస్తు శుభాలు, మరి ఆనందాలు వారికి కలగాలని స్థానిక మరి బాజీ గారు అందరూ సహకారం ఉంది. వారందరికీ వ్యక్తిగతంగా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రభు క్రీస్తు ప్రేమ, ప్రభు ఆయన కాపుదల, ఆయన శాంతి, సమాధానం, నెమ్మది అందరూ కూడా కలగాలని కోరుతూ మీ అందరికీ నమస్కారం తెలియజేస్తాను.